హాయ్ అండి, ఈరోజు వంకాయ బజ్జీ చేసుకుంటాము. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. దానికి నేను మూడు టమాటాలు, టూ ఆనియన్స్, ఒక వెల్లుల్లిపాయ. వంకాయలు రెండు రకాలు ఉంటాయండి, బ్లూ ఇలా గ్రీన్ కలర్. నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముందుగానే బాగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. మన బజ్జీ కదండి, మీడియం సైజ్ కట్ చేసుకోవచ్చు. దీంట్లో జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. వీటిల్లో పురుగులు ఎక్కువ ఉంటాయి. చూడ్డానికి పైన బాగుంటుందండి. ఇవి కట్ చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని కట్ చేసుకున్నాక ఉప్పు నీళ్ళలో వేసుకుంటే దాంట్లో ఉన్న పగురు కానీ ఘాటు కానీ పసరు అంతా పోతుంది. ఇది హెల్త్కి చాలా మంచిదండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగిస్తుందండి. షుగర్ ఉన్న వాళ్ళైతే ఈజీగా తినేయచ్చు ఈ వంకాయలు, భయపడాల్సిన పని లేదు. హార్ట్కి చాలా మంచిది. ఈ మధ్య రీసెర్చ్లో కూడా క్యాన్సర్ని కూడా నయం చేస్తుందని చెప్తున్నారు. చూడండి ఎన్ని పుచ్చులు ఉన్నాయో. ఎక్కువ ఎరువులు వేసి పండించడం వల్ల సగం కాయలు అసలు పుచ్చులోనే పోయింది. ఇప్పుడు టమాటాలు టమాటాలు కూడా మధ్యలో కట్ చేసుకున్నామంటే తెలుసు, దాంట్లో కూడా పురుగులు ఉంటాయండి. చూసుకొని చేసుకోవాలి. కొంచెం ఓపికగా చేసుకుంటే హెల్త్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకటొకటిగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ సైజు ఉంటే చాలండి, మనం బజ్జీ కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మటుకు అప్పటికప్పుడు దంచుకుంటే దాంట్లో ఉన్న ఘాటు మన ఒంటికి పడుతుంది, త్రోట్ ఇన్ఫెక్షన్లు అవి రావు. ఉప్పు నీళ్ళు వేయడం వల్ల దీంట్లో ఉండి పసరంతా పోతుంది. టేస్ట్ కూడా వంట టేస్ట్గా ఉంటుంది. గ్రీన్ కలర్ చాలా బాగుంటుందండి, బ్లూ పెద్దగా అనిపించదు వంకాయలు. నేను ఎప్పుడు ఇవే వాడతాను. పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు. ఇప్పుడు నువ్వుల నూనె నువ్వుల నూనె ఒక ఐదు స్పూన్లు అట్లా వేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేయ వేయద్దు. నువ్వుల నూనె మంచిదైనా కూడా ఎక్కువ వాడకూడదు ఆయిల్ కదండి. ఆయిల్ కొంచెము తగ్గించే వేసుకోండి వంటల్లో, టేస్ట్ కోసం ఎక్కువ వేసుకుంటే చాలా ప్రాబ్లం వస్తుంది. కొంచెము ఆవాలు, పప్పు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ మామూలే తిరగబాత వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు, మరీ చిన్న చిన్నవి ఏమొద్దు. ఆనియన్స్ ఆనియన్ బాగా వేగాలంటే కొంచెం సాల్ట్, కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి, చాలా ఘాటు ఉంటుందండి. అప్పటికప్పుడు దంచుకుంటే త్రోట్ ఇన్ఫెక్షన్ రావు. అల్లం అల్లం డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి వంకాయ బజ్జీలోకి టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. అట్లనే ఎక్కువ వేసుకోవద్దు. పచ్చిమిర్చిలో కూడా సి విటమిన్ ఉంటుంది. మనం కట్ చేసుకున్న టమాటాలు ఆయిల్ మటుకు ఎక్కువ వేయొద్దండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసామంటే బిన్న ఎగిపోతుంది. ఇప్పుడు మనము కొంచెం మిరియాల పొడి, కొంచెం స్పైసీగా ఇష్టపడే వాళ్ళు కొంచెం మిరియాల పొడి, మిరప్పొడి ఇలా వేసుకోవచ్చు. ఒకే రకం మిరప్పొడే వేసుకోకూడదు, పచ్చిమిరపకాయలే వేసుకోకూడదు, అలాగని మిరియాల పొడి వేసుకోకూడదండి. మూడు సమపాలల్లో వాళ్ళ టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయలు, బాగా లేత వంకాయలు కదండి, భిన్న మగ్గిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారు. ఇవి సంకట్లోకి కానీ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ చూడండి, మగ్గిపోయింది. మూత పెట్టడం వల్ల భిన్న మగ్గిపోతుందండి. కొంచెం మగ్గనిస్తాము, దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మనము ఆయిల్ ఎక్కువ వేయలేదు కాబట్టి ఇలా మూత పెట్టడం వల్ల అడుగంటదు. ఇలా కొంచెము కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు లేదు కాబట్టి వేయలేదు. చూడండి, అడుగంటలేదు. మనం ఆయిల్ కూడా తక్కువే వేసాము. Half kilo oil, half kilo వంకాయలకి ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొంచెం తగినంత పసుపు, ధనియాల పొడి, మిరప్పొడి. స్పైసీగా ఇష్టపడే వాళ్ళు, లేదంటే ఆప్షన్ అండి, వేయొద్దండి. చలికాలమే కదండి. ఇప్పుడు కొంచెము కొంతమంది వంకాయలు వేడి చేస్తుందంటారు, ఈ చలికాలంలో కూడా తినచ్చు. వారానికి ఒక్కసారి కంపల్సరీ తినాలి, హార్ట్కి చాలా మంచిదండి వంకాయలు. ఒక టూ గ్లాసెస్ వాటర్ అంటే అండి ఈజీ. కొంచెం చింతపండు మనము ఇట్లాగే మూత పెట్టి కూడా మగ్గించుకోవచ్చు, ఎక్కువ వాటర్ పోసి. లేదంటే ఒక విజిల్ పెట్టేస్తున్నాను, ఈజీగా తొందరగా అయిపోతుంది. ఒక విజిల్కి అంతా బాగా మెత్తపడిపోతుందండి. దాన్ని స్మాష్ చేసుకుంటే వంకాయ బజ్జీ రెడీ అండి. చాలా ఈజీ ప్రాసెస్, ట్రై చేయండి ఈ విధంగా.